హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఈ మెసేజెస్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే నాకు రెజినేట్ అవ్వలేదు, రీడింగ్ సూటబుల్ అవ్వలేదు అంటే అది మీకు మీకు రెజినేట్ కాలేదు అని అంటే అది మీకు కాదని అర్థం. ఓకే, దాన్ని ఓవర్ థింక్ చేయక్కర్లేదు మీరు. ఒకవేళ మీకు రెజినేట్ అయితే I'm so happy. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ లేదా స్క్రీన్ స్టార్టింగ్లో, వీడియో స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి వాట్సాప్ చేయొచ్చు. అలాగే money manifestation, job, career, reunion సంబంధించిన రెమెడీస్ కోసం వాట్సాప్ చేయొచ్చు. So let's start reading. Thank you so much. అందరూ లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈరోజు మీకు వచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. అండ్ రీడింగ్ వచ్చేసండి చార్జబుల్, అమౌంట్ పే చేయాలి, ఫ్రీ రీడింగ్ అయితే కాదు. సో అనవసరంగా నాకు మెసేజ్ చేసిన ఆ టైము మీ టైం వేస్ట్ చేయొద్దు. సో పే చేసి, ఎందుకంటే రీడింగ్ కూడా టైం టేకింగ్. సో ఎవరైతే పే చేస్తారో వాళ్ళే నాకు మెసేజ్ చేయండి. ఓకే, చూద్దాం రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది ఫస్ట్ చూద్దాం. అండ్ ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీ ఏంటి అండ్ మీ ఎనర్జీ ఏంటి చూడండి. Okay, wow, under the deck Ace of Pentacles. First recent పాస్ట్లో ఏమైందో చూద్దాం and present. Okay, so recent పాస్ట్లో నాకు నెగిటివ్ అయితే ఏమీ కనిపించట్లేదు. Three of wands with ten of cups. మీరిద్దరూ చాలా టైం స్పెండ్ చేశారు కలిసి. ఎందుకంటే చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. మే మేబీ మీట్ అయ్యారు రీసెంట్గా మీరిద్దరు, ఒక మంచి టైం అయితే ఇద్దరు కలిసి స్పెండ్ చేశారు. అండ్ ఫ్యామిలీస్ కూడా మీట్ అయ్యారు కొంతమంది, ఎందుకంటే టెన్ ఆఫ్ కప్స్ అనేది ఫ్యామిలీ కార్డ్. సో మీరు మీ పర్సన్ ఫ్యామిలీని కానీ మీ పర్సన్ మీ ఫ్యామిలీని కానీ మీట్ అవ్వడం జరిగింది రీసెంట్ పాస్ట్లో. సో రీసెంట్ పాస్ట్లో అయితే నాకు ఏమీ నెగిటివ్ కనిపించలేదు. మీరిద్దరు రిలేషన్ కావాలనుకున్నారు అండ్ ఈ రిలేషన్ కోసం పాజిటివ్గా ఆలోచించారు. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ప్రోగ్రెస్. సో ఈ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ ఉండాలి అని ఇద్దరు కోరుకున్నారు. అండ్ ప్రజెంట్ వచ్చేసి eight of wands and queen of cups. So present communication అయితే జరుగుతుంది మీ ఇద్దరి మధ్య.
జరగట్లేదు అంటే ఖచ్చితంగా వెరీ సూన్ కమ్యూనికేట్ చేసుకుంటారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది కమ్యూనికేషన్ కార్డ్. అండ్ మేబీ మీ రిలేషన్షిప్లో థింగ్స్ కనుక స్టక్ అయిపోయి ఉంటే ఇప్పటి నుంచి థింగ్స్ ఫాస్ట్గా మూవ్ అవుతాయి. Because eight of wands అనేది fast moving energy. And queen of cups ఖచ్చితంగా మీరిద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం అయితే ఉంది, ఎమోషనల్ కనెక్షన్ అయితే ఉంది. కానీ ఎక్స్ప్రెస్ చేసుకోవడంలో మాత్రం వెనకబడి ఉన్నారు, అంటే ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్ అంటేనే ఓకే ఫీలింగ్స్ ఉంటాయి కానీ ఎక్స్ప్రెస్ చేయరు. బట్ ఎక్స్ప్రెస్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ ప్రజెంట్ అయితే కూడా నేను చాలా చాలా పాజిటివ్గానే చూస్తున్నాను. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే communication card. And very soon మీ రిలేషన్షిప్లో ఒక మంచి న్యూ బిగినింగ్ ఉంటుంది, గుడ్ న్యూస్ వింటారు మీ రిలేషన్షిప్ సంబంధించి. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది అండర్ the deck, అంటే స్టెబిలిటీ రాబోతుందని అర్థం. లేదా రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో దా వాళ్ళ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని అర్థం, లైక్ మ్యారేజ్. సో మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ ఏంటి చూసారా, సన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, సింహరాశి కానీ ధనుసు రాశి కానీ ఆర్ మేషరాశి కానీ. సో సన్ ఖచ్చితంగా మీ పర్సన్ అయితే రిలేషన్షిప్ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో మీరే తన హ్యాపీనెస్, తన సన్షైన్ కింద ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. ఎస్, మీకు కూడా మీరు కింగ్ ఆఫ్ కప్స్. సో మీరు ఎమోషనల్గా ఎక్కువ ఫీల్ అవుతున్నారు. సో ఖచ్చితంగా మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. ఇక్కడ నేను మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది చూస్తున్నాను ఎక్కువ. చాలా పీస్ఫుల్గా ఉంది రైట్ now. Me energies కానీ, రీసెంట్ పాస్ట్ కానీ, ప్రెజెంట్ కానీ ఇప్పటి వరకు అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఫ్యూచర్ ఏం జరుగుతుందన్న చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
వావ్! ఇక్కడ మీ పర్సన్కి మీతో చాలా టైం స్పెండ్ చేయాలని ఉంది. ఇక్కడ six of cups with lovers and three of cups under the deck knight of cups. ఏంటంటే ఇక్కడ ఇద్దరూ కలిసి టైం స్పెండ్ చేయడం అనమాట. క్వాలిటీ టైం. చాలా ప్యాషన్ అయితే ఉంది, ఇష్టం అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ అగైన్ gemini అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఖచ్చితంగా తనైతే మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, చాలా హ్యాపీగా ఉండాలి, జాలీగా టైం స్పెండ్ చేయాలని ఆలోచిస్తున్నారు. లైక్ డీప్ కాన్వర్జేషన్స్ మీ ఇద్దరి మధ్య, అంటే తను మీతో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి డీప్గా మాట్లాడాలని అనుకుంటున్నారు. ఎందుకంటే six of cups the lovers with three of cups. ఇక్కడైతే నేను ఏమి ఇష్యూస్ చూడట్లేదు. అగైన్ ఇది చాలా చాలా పాజిటివ్ రీడింగ్. ఇప్పుడు వచ్చేంత పాజిటివ్ రీడింగ్ అయితే ఈ ఛానల్లో నేను చూడలేదు. Very balanced. ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఏమీ లేదు. ఇక్కడ లవర్స్ త్రీ ఆఫ్ కప్స్ వస్తే థర్డ్ పార్టీ అనుకోవచ్చు, బట్ ఇక్కడ నాకు థర్డ్ పార్టీ కూడా ఏమీ కనిపించట్లేదు టు బి హానెస్ట్. ఒకవేళ థర్డ్ పార్టీ ఉన్నా మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికే వస్తారు. మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. King of wands under the deck. మీరు మాత్రం చాలా స్టక్ అయి ఉన్నారు ఇక్కడ. Eight of swords, four of swords, wheel of fortune. ఎందుకు మీరు సఫర్ అవుతున్నారు? మీ ఓకే, ఇది నాకు కొంచెం సెపరేషన్ ఎనర్జీ కనిపిస్తుంది కొంతమంది ఎనర్జీ ప్రకారం. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీలో ఉన్నారో, ఇక్కడ మీకు ఒక గుడ్ న్యూస్, మీ పర్సన్ వెరీ సూన్ రీకన్సిలేషన్ కోసం మీ దగ్గరికి వస్తారు. మీరు ఈ స్టక్ ఎనర్జీలో ఉండకండి, ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రండి. ఎందుకంటే మీరు ఈ చేంజెస్, మీ రిలేషన్షిప్లో వచ్చే చేంజెస్ కోసం చాలా చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ. And four of swords, yes, మీకు హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, ఎవరైతే డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ రైట్ now face చేస్తున్నారో మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నాకు ఇక్కడ ఒకరైతే సెపరేషన్ గ్రూప్ అయితే కనిపిస్తుంది. టూ కేసెస్, వన్ కేస్ అంటే చాలా అంతా చాలా అంటే పీస్ఫుల్గా ఉంది. ఇంకో కేసు వచ్చేసి ఎస్ కొంచెం ఇష్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడ. మీరు చాలా స్టక్ అయి ఉన్నారు కమ్యూనికేషన్ బ్లాకేజ్లో, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ వల్ల మీకు ఏమైనా ఇష్యూస్ ఉండుండొచ్చు. బట్ మీ పర్సన్ అయితే మాత్రం ఖచ్చితంగా రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు. సో మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. సో వెరీ సూన్ మీ రిలేషన్షిప్లో చేంజెస్ వస్తాయి. బట్ బిఫోర్ that మీరైతే దీని నుంచి బయటికి రావాలి, ఈ స్టక్ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే మనకు ఆపర్చునిటీస్ ఉన్నా ఎదర మనం స్టక్ అయిపోతాం అనమాట. సో ఫస్ట్ ఈ స్టక్ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. అండ్ మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, చాలా ప్యాషన్, అట్రాక్షన్ అయితే ఉన్నాయి. సో ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందో చూద్దాం.
Nine of Wands under the deck. ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ కొంచెం ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా కొన్ని అప్ అండ్ డౌన్స్ అయితే సూచిస్తున్నాయి. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ అంటే confusion, page of wands and death card. నేను క్లారిఫై చేసిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యా, టవర్, టెంపరెన్స్, మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius. ఓ my God, ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ ఎండింగ్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో ఈ రిలేషన్షిప్లో ఇప్పటి వరకు బాగానే ఉంది, బట్ మీరు ఫ్యూచర్లో మాత్రం సరిగ్గా లేకపోతే రిలేషన్షిప్ ఎండ్ అయిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. డ్యూ టు కన్ఫ్యూజన్ అండ్ కొంచెం ట్రాన్స్ఫర్మేషన్ జరగడం వల్ల మేబీ ఈగో ఇష్యూస్ అవ్వచ్చు, రీజన్ ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ సెపరేషన్ అయితే కనిపిస్తుంది నియర్ ఫ్యూచర్లో. సో అది ఎలా జరుగుతుంది ఏంటన్నది మీ ఇద్దరికే తెలియాలి. బట్ నాకు ఇక్కడ ఫ్యూచర్ ఎనర్జీలో అయితే మాత్రం సెపరేషన్ కనిపిస్తుంది. లేదా ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఇంకా మీ పీరియడ్ అయితే ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఒక పర్సన్ అయితే వేరే ఆప్షన్స్ని పెట్టుకోవడం వల్ల మీకు సెపరేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అంటే ఒక పర్సన్ మీతో మాట్లాడుతూ వేరే వాళ్ళతో కూడా మాట్లాడడం వల్ల సెపరేషన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి ఖచ్చితంగా. సెవెన్ ఆఫ్ కప్స్, ఎందుకంటే ఇంకో పర్సన్ తను చీట్ చేసినట్టు ఫీల్ అవుతారు ఖచ్చితంగా. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, అందుకే ఈ అన్ఎక్స్పెక్టెడ్ ఎండింగ్. మీ రిలేషన్ ఇప్పటి వరకు చాలా బాగుంటుంది. సడన్గా మీకు మీ పర్సన్ ఇంకో వ్యక్తితో డీల్ చేస్తున్నారని తెలిసిన తర్వాత మీకు కోపం వచ్చి ఈ పర్సన్ నుంచి దూరం అవుతారు. అలా నాకు సెపరేషన్ అయితే కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చిన మెసేజెస్ ఏంటో చూద్దాం. Ace of Swords, Two of Pentacles and Six of Swords, the Empress. Okay, సో యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. Two of wheels, okay, and ace of swords, ఒక మెంటల్ క్లారిటీ అయితే తెచ్చుకోండి. సో ఒకవేళ మీ పర్సన్ నిజంగా మిమ్మల్ని చీట్ చేస్తూ ఉంటే ఈ రిలేషన్ మీకు అవసరమా? సో ఇలాంటి రిలేషన్షిప్లో మీరు ఉండాలనుకుంటున్నారా? సో ఉండకూడదు అనుకుంటే మీరు వాకౌట్ చేసేయండి, ఇక్కడ మూవ్ ఆన్ అయిపోండి. సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఈ రిలేషన్షిప్ను వదిలేసి మీరు ఎంప్రెస్ ఎనర్జీలో ఉండండి. ఓకే, సో మీకు మీరు ఫస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, తర్వాత మీ పర్సన్. ఒకవేళ మీ పర్సన్ చీట్ చేస్తూ వేరే పర్సన్తో డీల్ చేస్తూ ఉంటే కనుక యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటంటే మీరు మీ పీస్ కోసం ఈ రిలేషన్షిప్ను వదిలేసి మీరు హీల్ అయ్యి మీ పవర్లో మీరు ఉండండి అని చెప్తుంది యూనివర్స్. మీ ఇష్టం, మీ లైఫ్, బట్ ఇక్కడ ఉన్న మెసేజెస్ బట్టి నేను చెప్తున్నాను. అట్ the same time మీరు మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి, అది ఏం చెప్తుందో వినండి. ఇక్కడ మీరు మాత్రం మీ ఫీలింగ్స్ని అండ్ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. నాకు ఎక్కడెక్కడైతే ఖచ్చితంగా ఎండింగ్ అయితే కనిపిస్తుంది. సో ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, నేను ఇక్కడ అర్థం అంటే రీకన్సిలేషన్ రీకన్సిలేషన్ లేకుండా నేను చెప్పలేను. ఖచ్చితంగా ఇక్కడైతే ఎండింగే కనిపిస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much. Please do share, like and comment. Thank you.